Audio Jungle.
Nine TV డీటీలకు స్వాగతం. ఏపీ ఫైబర్ నెట్లోని సమస్యలను పరిష్కరించాలని జేఏసీ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు జిల్లాల కేబుల్ ఆపరేటర్లు విజయవాడ ధర్నా చౌక్లో రెండు రోజులు ధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కేబుల్ ఆపరేటర్లు ఆందోళనకు దిగారు. వివిధ ప్రక్రియల్లో నిరసనలు తెలియజేశారు. సీఎం మానస పుత్రికగా చెప్పుకునే ఏపీ ఫైబర్ నెట్ను పునరుద్ధరించుటకు దృష్టి సారించాలని కోరారు. ఈ సందర్భంగా ఏపీ ఫైబర్ నెట్ జేఏసీ అధ్యక్షుడు శ్రీరామ్ మాట్లాడుతూ, ధర్నా చౌక్లో నిర్వహించిన రాష్ట్రంలో మారుమూల గ్రామాలకు సైతం ఏపీ ఫైబర్ నెట్ సేవలు ఇవ్వాలనే లక్ష్యంతో గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏపీ ఫైబర్ నెట్ను ప్రారంభించారని గుర్తు చేశారు. గత ఐదేళ్లు వైకాపా పాలనలో పూర్తిగా కుంటుపడిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ పరిణామాలు కారణంగా కనెక్షన్లు తగ్గాయని ప్రభుత్వం దృష్టి పెట్టి ఆపరేటర్లను ఆదుకోవాలని ఆయన కోరారు. తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఓపీజీడబ్ల్యూ ద్వారా ఏపీ ఫైబర్ నెట్ ప్రసారాలు ఇవ్వాలని, సంస్థను నిలబెట్టి ఆపరేటర్ కుటుంబాలను రోడ్డున పడకుండా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జేఏసీ జనరల్ సెక్రటరీ మాట్లాడుతూ మధు మాట్లాడుతూ ఏపీ ఫైబర్ నెట్ ప్రధాన కార్యాలయంలో అనుభవం గల సిబ్బందిని టెక్నికల్ సమస్య పరిష్కారం తక్షణమే నియమించాలని, రాయలసీమ జిల్లాలకు పలుమార్లు అంతరాయం కలిగించే ప్రధాన ఇన్పుట్ వైర్ మార్చాలని, పల్లె ప్రాంతాలకు సైతం నెట్ సౌకర్యం అందించే ఆపరేటర్కు ప్రభుత్వం అండగా రక్షణగా నిలిచి సమస్యల పరిష్కారం చేయాలని, లేదంటే ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని అన్నారు. ఆపరేటర్లకు ప్రభుత్వం భరోసా కల్పించాలని, ఫైబర్ నెట్ అభివృద్ధి ప్రభుత్వం సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేబుల్ సంఘాలన్నీ ఏకమై సమిష్టిగా కార్యాచరణతో ప్రభుత్వాన్ని కదిలించి ఫైబర్ నెట్ అభివృద్ధికి బాధ్యత వహిస్తున్నామని తెలిపారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు దీక్ష నిర్వహించిన వివిధ సంఘాల నాయకులను కృష్ణమూర్తి చేతుల మీదుగా దీక్ష విరమించారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కేబుల్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
నా పేరు మిరియాల శ్రీరామ్, జాయింట్ యాక్షన్ కమిటీకి నేను చైర్మన్గా చేస్తున్నాను. ఈ మీడియా ముఖంగా మేము గవర్నమెంట్కి తెలియజేయడం కోసం ఇవాళ మేము దీక్ష శిబిరం చేపట్టవలసి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడులో ఏపీ ఫైబర్ నెట్ అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న లీడర్గా ఆయన మీద ఉన్న భరోసాతో మేము లక్షల లక్షలు ఖర్చు పెట్టి పదివేల కనెక్షన్ పది లక్షల కనెక్షన్లకి దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. మా దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి ప్రభుత్వం రావడం జరిగింది. మాకు దీని మీద ఆదరణ కరువు అవడం వల్ల మూడు లక్షల కనెక్టివిటీ పోయి ఏడు లక్షల కనెక్టివిటీ వరకు లాస్ట్ గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారి మిగిలిన గవర్నమెంట్ వచ్చే వరకు కూడా మేము దీన్ని ఎంతో అవకతవకలతో చూసుకుని మేము తీసుకొచ్చడం జరిగింది. టీడీపీ గవర్నమెంట్ వస్తే మాకు మంచి రోజులు వస్తాయి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రుడు కాబట్టి దీన్ని ఒక మంచి రోజులు తీసుకొస్తారని ఒక ఆశ ఎన్నాళ్ళు వెయిట్ చేసి ఎన్ని కష్టాలు పడినా సరే దీన్ని అలా నెగ్గుకుంటూ వచ్చాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి పది నెలలు అయింది. ఈ పది నెలల్లో మూడు లక్షల కనెక్షన్లు పోవడం వల్ల మాకు నాలుగున్నర లక్షల కనెక్షన్ల వరకు ఉన్నాయని సమాచారం ఉంది. ఈ నాలుగున్నర లక్షల కనెక్షన్ కూడా పోతే ఆపరేటర్ అన్నవాడు అప్పుల పాలే రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ మూడే ముఖంగా తెలియజేసుకునేది ఏంటంటే, మీరు నిర్మించిన ఈ సంస్థని మీరు నిర్మించిన ఈ సంస్థని అధోగతి పాలు కాకుండా మీ దృష్టికి ఎవరు తీసుకురావట్లేదు కాబట్టి దీన్ని ఒక త్రిముఖ కమిటీ కింద వేసి ఆపరేటర్లని, ఏపీఎస్ఎఫ్ఎల్ని, మీ రాజకీయ పార్టీ నాయకులను అందరినీ కలిపి ఒక త్రిముఖ కమిటీ కింద వేసి మా గాంధీ దీన్ని అప్పచెప్పితే కనుక ఈ పది లక్షల కనెక్టివిటీ ఉన్న నెట్వర్క్ని మేము కోటి కనెక్షన్ వరకు మేము తీసుకెళ్ళడానికి ఈ మూడే ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం సార్. జై హింద్.
ఏదో ప్రభుత్వం మీద వ్యతిరేకత అని అంటారు అనుకుంటారు, కానీ మేము వ్యతిరేకత కాదు. మేము ప్రభుత్వంలో చ నారా చంద్రబాబు నాయుడు వల్ల ఉపాధి పొంది ఏపీ ఫైబర్ వల్ల మా కుటుంబాలు గడుస్తుంది కనుక మేము చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకోవడానికి ఏపీ ఫైబర్ మీద దృష్టి పెట్టాలని మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు గారు, టెక్నాలజీకి మీరు ఒక బ్రాండ్ అంబాసిడరు, టెక్నాలజీని ఎంకరేజ్ చేసే దాంట్లో మీకు సాటి లేరు. ఈ ఏపీ ఫైబర్ సంస్థని మీరు ప్రభుత్వ పథకంలో ఒకటేని మారుమూల గ్రామాలకు కూడా ఇంటర్నెట్ ఇవ్వాలని, పేద బడుగు పేద కుటుంబాలు చదువుకు కానీ ఉద్యోగాలకు కానీ ఈ ఇంటర్నెట్ పని పనికొస్తుందని మీరు సృష్టించారు సార్. మీ మీరు పెట్టిన ఏపీ ఫైబర్లో మేము నిరుద్యోగులుగా ఉంటూ మేము ఆదాయం కోసం మీరు ఇది మా మానస పుత్రిక అని చెప్పడంలో మేమందరూ ఆదర్శంగా తీసుకొని ఈ ఏపీ ఫైబర్ నెట్ని వేశాము. అయ్యా, మీరు వేసిన ఏపీ ఫైబర్ నెట్ పది లక్షల కనెక్షన్ దాటి సవ్యంగా జరుగుతున్న సమయంలో మా టైం బాగాలేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ ఏపీ ఫైబర్ కనెక్షన్ని తగ్గించి మమ్మల్ని నానా ఇబ్బంది పెట్టి నానా బాధలు పెట్టి మా దగ్గర నుంచి డబ్బులు దండుకొని అనేక ఛానల్ తీయేస్తే కూడా మేము అప్పుడే పోరాడాం సార్. చంద్రబాబు గారు, మేము కాపాడుకొని వచ్చిన ఈ ఏపీ ఫైబర్ని ఈరోజు మీ చేతిలో చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నాం. మీ మానస పుత్రికని వాళ్ళు చించి చండాలాడు సార్, మేము కాపాడుకొని వచ్చినాం. ఇప్పుడు ఏపీ ఫైబర్ని అదే అధికారులు అదే ఎంప్లాయీస్ మీరు ఉద్యోగాలు తీయేస్తారనేసి ఈరోజు రాయలసీమలో మీ కుప్పం ఒక జిల్లాలో ఐదు జిల్లాలో ఒక జిల్లా కుప్పం కాబట్టి రాయలసీమలో పదే పదే కనెక్షన్లు కట్ చేసి వైర్లు కట్ చేసి కనెక్టివిటీని ఇబ్బంది పెట్టిస్తున్నారు సార్. అప్పుడు ఇబ్బంది పెట్టారు, దండుకున్నారు డబ్బులు, ఈరోజు కడుపు కొట్టి కనెక్షనే లేకుండా చేయాలనుకుంటున్నారు. కనుకనే ఈ దీక్ష కార్యక్రమంతో మీ దృష్టికి తీసుకెళ్తున్న మీడియా తరఫున దయచేసి దృష్టి పెట్టండి, ఏపీ ఫైబర్ మీద దృష్టి పెట్టండి. మీ మానస పుత్రిక అన్నారు. ఈ ఫైబర్ నెట్ వల్ల అనేక మంది ఉద్యోగులు బతుకుతున్నారు, విద్యార్థులు బతుకుతున్నారు, చాలా మంది మహిళలు ఎంటర్టైన్మెంట్ చేసుకుంటారు. ముఖ్యంగా కేబుల్ ఆపరేటర్ కుటుంబాలు జీవనం సాగుతుంది సార్. దయచేసి దృష్టి పెట్టి ఏపీ ఫైబర్ని ఆదుకోవాలని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మా సమస్యలు అనేక కార్యక్రమాలు, అనేక సమస్యలు ఉన్నా, యాభై తొమ్మిది రూపాయల సమస్య ఉన్నా ఈరోజు నెట్వర్క్ సమస్యను తీసుకొచ్చి మాకు పెద్ద సమస్యగా తీర్చిదిద్దారు. వెంటనే ఈ నెట్వర్క్ సమస్యని క్లియర్ చేయాలని, ఏపీ ఫైబర్ని ఆదుకోవాలని, దానికి సపరేట్ బడ్జెట్ ఇవ్వాలని. ఇంకొక ముఖ్యంగా ఆపరేటర్ అంటే చిన్న చూపు చూస్తున్నారు సార్. ముఖ్యంగా ఆపరేటర్ని చిన్న చూపు చూడొద్దనండి. పోలెక్కి ప్రాణాలు పోగొట్టుకున్నా మేము దీంట్లో ఆదాయం లేకపోయినా ఈ కేబుల్ ఆపరేటర్ని ఎంచుకున్నాం సార్. దయచేసి మా మీద దృష్టి పెట్టి ఏపీ ఫైబర్ని కాపాడాలి, ఆపరేటర్ జీవితాలు బాగుపరచాలని మేము చేతులు జోడించి ఆపరేటర్ తరఫున అడుగుతున్నాం సార్. జై జేఏసీ. చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టాలి ఏపీ ఫైబర్ మీదని మీడియా తరఫున కోరుకుంటున్నాను.